ఇక రైతన్నల కోసానికని చెప్పి బగ్గా ఆలోచన చేసినటువంటి చంద్రాల సారు ఒక మంచి ఉపాయాన్ని అయితే తీసుకొచ్చిండు. వీళ్ళ కోసానికని చెప్పి ఒక గొప్ప పథకాన్ని తీసుకొచ్చిండు. ఇప్పుడు చంద్రాల సార్ తీసుకొచ్చినటువంటి ఈ రైతన్నల కోసం తీసుకొచ్చినటువంటి ఈ పథకం ఏదైతే ఉన్నదో మస్తు ఖుషి అయ్యేటట్టు చేస్తున్నది రైతన్నలను. మరి ఇంతకు చంద్రాల సారు ఏమా పథకం, రైతన్నలకు ఇచ్చింది ఏమా కానుక అని అంటారా? మీరే చూడుండ్రి.
ఇక ఏపీలో కూటమి సర్కారు అధికారంలోకి వచ్చిన తర్వాత చేపడుతున్నటువంటి పథకాలు కానీ పనులు కానీ ఆహా ఓహో అనేటట్టు ప్రతి ఒక్కరు ఆనందపడేటట్టు చేస్తున్నది. ఇక ప్రస్తుతం రాష్ట్రంలో అన్నదాతల కోసం ఆశాజనకంగా మారుతున్నదయ్యా కూటమి సర్కారు పనితీరు. సూక్ష్మ సాగు నీటి పథకం కింద అర్హత కలిగిన రైతులకు డ్రిప్ సేద్యం పరికరాలను భారీ సబ్సిడీతోటి అందియబోతున్నదయ్యా కూటమి సర్కారు. సూక్ష్మ సాగు నీటి పథకం కింద అర్హత కలిగినటువంటి రైతులకు డ్రిప్ సేద్యం పరికరాలను భారీ సబ్సిడీ తోటి ఇయ్యబోతున్నదయ్యా కూటమి సర్కారు. ఇక ఈ పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు దగ్గర దగ్గర రెండు లక్షల నుంచి నాలుగు లక్షల వరకు ప్రయోజనం చేకూరే అవకాశం ఉన్నదట. ఇప్పటికే కడప జిల్లాలో పదిహేను వేల హెక్టార్లల్లో ఈ పరికరాలను అమలు చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం చేసింది. ఇక పద్నాలుగు వేల మందికి మీదికెంచే రైతులకు లబ్ధి చేకూరుతుందట. ఇక ఈ పథకం కింద ఎస్సీ ఎస్టీ కులానికి చెందిన రైతులకు ఐదు ఎకరాల లోపు పొలం ఉంటే వంద శాతం రాయితీ వర్తిస్తుందట. అంటే వాళ్ళు డ్రిప్ పరికరాలను పూర్తిగా ఉచితంగా పొందొచ్చు అన్నట్టు. ఇక ఐదు నుండి పది ఎకరాల పొలం ఉన్నోళ్లకు తొంభై శాతం రాయితీ ఇయ్యబోతున్నారట. పది ఎకరాల కంటే ఎక్కువ భూమి కలిగి ఉన్న రైతులకు యాభై శాతం వరకు రాయితీ అయితే లభిస్తుందట. ఇక రాయితీ శాతాలను బట్టి రెండు లక్షల నుంచి నాలుగు లక్షల వరకు ఇలువైన పరికరాలను పొందే అవకాశం లేకపోలేదని అంటున్నారు. ఇక రైతులు అసలు వాళ్ళు అర్హులేనా కాదా అనే విషయాన్ని కూడా నిర్ధారణ చేసుకొని ఆర్బీకే సెంటర్లలో దరఖాస్తు చేయాలని చెప్పి అధికారులు సూచనలు అయితే గట్టిగానే చేస్తున్నారు. ఇక డ్రిప్ ఇరిగేషన్ వ్యవస్థ ద్వారా నీటిని నేరుగా మొక్కల రూట్ల ప్రాంతానికి చెక్కల రూపకంలో అందించడం వల్ల నీటి వృధా తగ్గుతుందట. ఇక ఎంతో ప్రయోజనకరంగా కూడా ఉంటదట. ఇక మీదికెంచి ఈ పద్ధతిలో ఎరువులు కూడా నీటితోని కలిపి మొక్కలకు నేరుగా పట్టియొచ్చట. ఇక ఈ సాంకేతికత వల్ల పంటల దిగుబడి మెరుగుపడుతూ పాటు పెట్టుబడి తక్కువగా ఉండు కూడా రైతులకు లాభమవుతుందట. ఇది కేవలం రైతన్నలకే కాకుండా పర్యావరణానికి కూడా అనుకూలంగా ఉంటదన్నది నిపుణుల అభిప్రాయం. కాబట్టి ఈ అవకాశాన్ని రైతులు తప్పకుండా వినియోగం చేసుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. ఇక కూటమి సర్కారు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి అన్నదాతలకు పెద్దపీట వేసుకుంటా వాళ్ళ అభివృద్ధిలోనే ఆనందాన్ని ఎదుగుతున్నటువంటి కూటమి సర్కారుకైతే ప్రతి ఒక్కరు జై హో కూటమి సర్కారు, జై హో చంద్రాల సార్, జై హో పవనాల సార్ అని చెప్పి మస్తు కితాబులు ఇస్తున్నారయ్యా. ఆంధ్రప్రదేశ్ కామన్ పబ్లిక్ తో పాటు ఆరుగాలం కష్టపడి పంటలను పండిస్తున్న ప్రతి ఒక్క రైతు.